C I S F Central Industrial Security Force was released Constable Tradesman vacancies.
Vacancies చూస్తే మొత్తం ఖాళీలు one thousand one sixty one వెయ్యి నూట అరవై ఒకటి. మీరు ఇక్కడ కేటగిరీ వైజ్ చూడవచ్చు, ఏ ఏ పోస్టులు దేని దేనికి ఉన్నాయి, ట్రేడ్ నేమ్ చూసి ఎన్ని పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఫీమేల్కి ఎంత ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎంత ఉన్నాయి. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ మీరు చూడవచ్చు. టోటల్ వేకెన్సీస్ ఇక్కడ మీరు పాస్ చేసి మీ క్వాలిఫికేషన్ పరంగా ఐటీఐ ఏం చేశారో చూసుకొని దాని పరంగా మీరు అప్లై చేయొచ్చు. వేకెన్సీ చూడండి దేని దేనికి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియాకి వస్తే ఏజ్ ఏజ్ వచ్చి మినిమం వచ్చి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉండాలి. ఒకవేళ మీరు ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ ఉంటే వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ దొరుకుతుంది. చూడవచ్చు, ఓబీసీకి three years, S C S T five years, ex service man three years age relaxation దొరుకుతుంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, క్యాండిడేట్ పదో క్లాస్కి పాస్ అయి ఉండాలి. అలాగే ఐటీఐ ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట, ప్రాధాన్యత ఉంటుంది. అలాగే అన్స్కిల్డ్ ఒకవేళ టెన్త్ క్లాస్ ఒకటే ఉందంటే స్వీపర్ దానికి అర్హులు అవుతారన్నమాట, దానికి గాను అప్లై చేసుకోవచ్చు చేయొచ్చు. అలాగే శాలరీ కోసం వస్తే బేసిక్ వచ్చి ట్వంటీ వన్ థౌసండ్ ఉంటుంది. అలాగే గ్రాస్ మంత్లీ శాలరీ వచ్చి ముప్పై వేల నుండి నలభై వేల వరకు ఉండొచ్చు. సో చూడవచ్చు. అలాగే ఇంపార్టెంట్ డేట్స్, మరి ముఖ్యంగా అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు. ఓకే, అలాగే అప్లికేషన్ వచ్చి లాస్ట్ డేట్ వచ్చి మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సో చూసి మీరు అప్లై, ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ ఉందంటే అఫీషియల్ వెబ్సైట్లో మీ యొక్క డీటెయిల్స్ని ఎంక్వైరీ చేసుకొని క్రైటీరియా సరిపోతుందా లేదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆ తర్వాత అప్లై చేయండి. అలాగే దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అలాగే S C S T female ex service మ్యాన్కి no fee. Okay, ఇక్కడ ఎలా అప్లై చేయాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేయాలి, అఫీషియల్ వెబ్సైట్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్నీ దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా మీరు నేరుగా చూసి అప్లై చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం మనము ఏమి పెద్ద యుద్ధం చేయక్కర్లేదు, ఈజీగా అప్లై చేయొచ్చు. అలాగే నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంది కదా, అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే దీన్ని ఒకసారి క్రాస్ చెక్ చేయండి. నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ ఒకసారి ఎలిజిబిలిటీ చూసుకోండి. లాస్ట్ డేట్ ఎప్పుడు, మీ ఎలిజిబిలిటీ సరిపోతుందా లేదా, మీకు వేకెన్సీ ఉన్నాయా, ఓకే ఓబీసీకి ఇన్ని ఉన్నాయి, తర్వాత ఎస్సీ ఎస్టీకి ఇన్ని ఉన్నాయి, ఇలాగా కేటగిరీ వైజ్ ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసే లింక్, అప్లై లింక్ ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కదా, దీని ద్వారా అప్లై అప్లై now ఉంది కదా, రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఒకవేళ కొత్త న్యూజర్ న్యూ యూజర్ అయితే రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకున్న తర్వాత అప్పుడు అప్లై చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ ఫీడ్బ్యాక్ నాకు ఎంతో ఇంపార్టెంట్.